నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం బొజ్జాయిగూడెంలోని ఎస్ఎస్ గార్డెన్లో ఇస్తేక్బాలే రంజాన్ ఇస్లామిక్ ఆధ్యాత్మిక బహిరంగ సభ జరుగునని ఇల్లందు మండల పరిసర ప్రాంతాల నుండి అత్యధికంగా ముస్లిం సోదరులు ఈ సభకు హాజరు కావాలని, నేటి సమాజంలో యువత చెడు మార్గాలకు, చెడు అలవాట్లకు బానిసగా మారి యుక్త వయసులోనే తమ ప్రాణాలు కోల్పోతున్నారని, మన గ్రంథం ఖురాన్ చూపిన సూచనలను పాటించి సన్మార్గంలో నడవాలని, సమాజంలో మీకంటూ ఒక పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవాలని, సమాజంలో మీ పాత్ర ఎంత ముఖ్యమైనదో తెలియజేయుటకై ఈ సభలో ముఖ్య అతిథులుగా ఎంపీ ముజామిల్ సాహెబ్, రిజ్వాన్ సాహెబ్ పాల్గొని తెలియజేయనున్నారు. కావున ఈ సభలో భారీ సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొని సభను విజయవంతం చేయాలని మౌలానా ఇనాయతుల్లా రషీదీ, మౌలానా ఇబ్రహీం కోరారు.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मुहतरम भाइयों, दोस्तों और बुजुर्गों, तीन मार्च बरोज़ इतवार बवक्त बाद नमाज ज़ोहर ता इशा इंशाअल्लाह एस एस गार्डन బొజ్జాయిగూడెం में जलसा इस्तकबाल रमज़ान व दौरे हाजिर में मदारिस दीनिया मकातिब कुरानिया की अहमियत और ज़रूरत पर जलसा मुनाकिद किया जा रहा है। इस अजीम शान जलसे का इनेकाद मदरसा दारुल उलूम सबीलुल फलाह एजुकेशनल एंड वेलफेयर सोसाइटी के ज़ेरे एहतमाम किया जा रहा है। इस मुक़द्दस बाबरकत जलसे में मुल्क के मायनाज आलिम दीन हजरत मौलाना पी एम मुज़म्मिल साहब व मौलाना मोहम्मद रिजवान साहब कासिमी और इनके अलावा मकामी और ज़िलई उलमाए किराम के अजीम शान बयानात होंगे। तमाम बिरादरान इस्लाम से गुजारिश है कि इस अजीम शान जलसे में शिरकत फरमाकर सवाब दारैन हासिल फरमाएं। ख़वातीन के लिए पर्दे का माकूल इंतजाम रहेगा और इस मुक़द्दस मौके पर मदरसे दारुल उलूम सबीलुल फलाह के ज़ेरे एहतमाम चलने वाले मकातिब दीनिया के तमाम मकातिब से पैंतीस तलबा और तालिबात का नाजिरा कुरान मजीद मुकम्मल किया जा रहा है। ये दुआ की कबूलियत का वक्त है। हमारी और हमारी सोसाइटी आप तमाम बिरादरान इस्लाम से गुजारिश करती है कि दुआ की कबूलियत की घड़ी है। इस तमाम घड़ियों को फायदा उठाते हुए आप तमाम इस जलसे में शिरकत फरमाकर सवाब दारैन हासिल फरमाएं।
आने वाला मुकद्दस और बाबरकत महीना है। उस मुकद्दस और बाबरकत महीने की एक एक घड़ी और एक एक सात को वसूल करने का भी जरिया यही जलसा है। इसलिए कोई ईमान वाला इस जलसे से महरूम न रहे। व आखिर दावाना अनिल हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
నహ్మదుహు నుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. జల్సా ఇస్తక్బాల్ రంజాన్ స్థలము ఎస్ఎస్ గార్డెన్, సుదిమల్ల, బొజ్జాయిగూడెం. ఆదివారం మూడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఇస్లామిక్ బహిరంగ సభ జరుగును. ముఖ్య అతిథిగా హజరత్ మౌలానా పిఎం ముజమ్మిల్ సాహబ్, హజరత్ మౌలానా రిజ్వాన్ సాహబ్, అలాగే షాయరే ఇస్లాం మరియు ముఖ్య పండితులు, ఉలమాలు ఈ సభలో వచ్చేచున్నారు. కావున తమరందరూ ఈ సభలో రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ సభ యొక్క ఉద్దేశం ఏమిటంటే మన పిల్లలు, యువకులు చెడు దారిలో పోకుండా ఇస్లామిక్ దారి, మంచి దారిలో నడవాలని, ఖురాన్ మరియు రంజాన్ దీని గురించి ఏం చెప్తున్నదో ఈ బహిరంగ సభలో తెలియజేయడం జరుగుతుంది. కావున ముస్లిం ప్రజానికానికి మా యొక్క ఆదేశం ఏమిటంటే కంపల్సరీగా ఈ సభలో రావాల్సిందిగా కోరుతున్నాము. ఆడోళ్ల కోసం పర్దా ఏర్పాటు జరుగును. తమరందరూ ఈ సభలో వచ్చేసి సభని విజయవంతంగా చేయాలని కోరుతున్నాము. సభ అనంతరం అన్నం భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆడోళ్ల కొరకు ప్రత్యేక పరదా ఏర్పాటు కూడా ఉంది. కావున తమరందరూ ఈ సభలో రావాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు ఎడ్యుకేషనల్ అండ్ వెల్ఫేర్ సొసైటీ, మదర్సా దారుల్ సబీలుల్ ఫలా, ముస్లిం యువకులు, ఇల్లందు. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.